ప్రవహించుమా, జీవనది వలెనే ప్రవహించుమా, జీవనది వలెనే ప్రవహించుమా, జీవనది వలెనే ప్రవహించుమా. Thank you Holy Spirit God. దేవుని బలమైన ఆత్మ సంచారము మన మధ్య ఉంది. దేవుని బలమైన సన్నిధి మన మధ్య ఉంది. ఆయన మనల్ని తాకుటకు సిద్ధముగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ పావురము వలె మన మధ్య ఆయన సంచరిస్తూ ఉన్నాడు. Thank you Father, thank you Jesus. రిబానా షెకెందెలే రెహెనే మెసియందల రబదన మారకందల సియందల రబ షించెలే రే రబ్ల సికతరల రబ బ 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 రుమా షెంద రబ బ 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 బ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బలమైన సన్నిధి. Lord, touch your children's Lord. Lord, touch your children's Lord. Lord, fill your children's Lord. ప్రతి ఒక్కరిని తాకుతుంది ఆయన అభిషేకము, ప్రతి ఒక్కరిని నింపుతుంది ఆయన అభిషేకము. గట్టిగా చప్పట్లు కొట్టి పొందుకోండి, గట్టిగా చప్పట్లు కొట్టి పొందుకోండి. Lord, touch Master, Lord, touch Master. ఈ గ్ర- ఈ ఆవరణమంతా కూడా ప్రభువా, ఈ మందిరమంతా కూడా ప్రభువా, నీ సన్నిధితో నింపుతున్నందుకు వందనాలు, నీ అభిషేకముతో నింపుతున్నందుకు వందనాలు. రబరిదాన షడరిదాన ఈ హాందరబో రకదరి మీనద షందరి హీరా. Thank you Father, thank you Jesus. Hallelujah. Ruma షంద రబ బ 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 బ. రబ్రల షెంచెలే రే మహతల రబసి అందల రహణమ హురణమ సకందల రహణమ సియందల రబదన మల్బర్ బహతి లోహి రెకే వేదరలియా హదలోసి మాక్ల హిద్రోసా ములుహో బహ తల్వస్కియానా మల్బర్ బహతి లోహి. దేవుని బలమైన సన్నిధి, దేవుని బలమైన సన్నిధి, ఆయన బలమైన ఆత్మ కదులుతుంది, ఆయన బలమైన సన్నిధి ఈరోజు నిన్ను అభిషేకిస్తుంది, నిన్ను నింపుతుంది ఆయన శక్తి, నిన్ను నింపుతుంది ఆయన ప్రభావము. నువ్వు చప్పట్లు కొట్టి, నువ్వు చప్పట్లు కొట్టి ఆయన ఆరాధిస్తుండగా ప్రతి బంధకములు ఊడిపోతున్నాయి, ప్రతి కాడి కట్లు తెంపబోతున్నాయి, ప్రతి కంచె మీద, ప్రతి కట్ల మీద దేవుని బలము దిగుతున్నది, దేవుని అగ్ని దిగుతున్నది, దేవుని అభిషేకము దిగుతున్నది. మంట అభిషేకము వ్యర్థమైన వాటిని కాల్చివేస్తుంది, వ్యర్థమైన వాటిని కాల్చివేస్తుంది. ఏ సైన్యము నిన్ను ఆపుతుందో, ఏ సమూహము నిన్ను ఆపుతుందో, ఏ బంధకాలు నిన్ను ముందుకు వెళ్లకుండా చేస్తున్నాయో, ఈ దినమున యెహోవా మహిమ నీ మీద ఉదయించుచుండగా, ఈ దినమున దేవుని అగ్ని నీ మీద దిగుతుండగా, ఈ దినమున ఆయన ప్రభావము నీ మీద దిగుతుండగా ప్రతి కాడి తెంచబడుతున్నాయి, ప్రతి బంధకాలు ఊడిపోతున్నాయి, ప్రతి కంచె ప్రతి కంచె విడిచిపోతున్నది. చీకటి కార్యములు లయమైపోతున్నాయి, దుష్ట కార్యములు లయమైపోతున్నాయి, అంధకార శక్తులు ఓడిపోతున్నాయి. శత్రువు మీ జీవితంలో నుండి బయటికి వెళ్ళిపోతున్నాడు. శత్రువు మీ జీవితంలో నుండి బయటికి వెళ్ళిపోతున్నాడు. ఇదిగో ఇదిగో నీ దుఃఖ దినములను సమాప్తం చేయగల దేవుడు, నీ దుఃఖ దినములను సమాప్తం చేయగల దేవుడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నిన్ను ఆదరించే దేవుడు. He is appearing by your side now. He is appearing by your side now. He is appearing by your side now. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడు. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడు. ఈ స్థలమందు దేవదూతలు ఎక్కుచూ దిగుచున్నారు. ఈ స్థలమందు దేవదూతలు ఎక్కుచూ దిగుచున్నారు. ఈ స్థలమందు దేవుని అభిషేకము, ఈ స్థలమందు దేవుని సన్నిధి, ఆయన ప్రభావము ఇది మొదలుకొని బలముగా ఉండబోతుంది. ఇది మొదలుకొని బలముగా ఉండబోతుంది. శక్తివంతమైన కార్యములను దేవుడు చేయబోతున్నాడు. బలమైన కార్యములను దేవుడు చేయబోతున్నాడు. చాచిన బాహువు చేత, చాచిన హస్తము చేత. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ రీతిగా సొలొమోను మందిరములో దేవుని మేఘము అగ్ని దిగిందో, అదే మేఘము, అదే అభిషేకము, అదే ఆవరణము, అదే ప్రసన్నత, అదే మహిమ ఈ స్థలం అంతటిని కమ్ముకుంటుంది. Thank you, Father. Thank you, Jesus. Hallelujah. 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 కుమార్తె, నువ్వు ఒంటరివి కాదు. కుమారుడా, నువ్వు ఒంటరి వాడవు కాదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడమ్మా. ఆయన నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడమ్మా. ఆయన నిన్ను తాకుతున్నాడు ఈ మధ్యాహ్న కాల వేళ. ఆయన నిన్ను ముడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల వేళ. ఆయన నిన్ను అభిషేకిస్తున్నాడు ఈ మధ్యాహ్న కాల వేళ. ఓ దేవుని గొప్ప సమాధానము నీ హృదయంలోనికి వస్తుంది. దేవుని గొప్ప సమాధానము నీ హృదయంలోనికి వస్తుంది. నిన్ను వెంటాడుతున్న అనారోగ్యము, నిన్ను వేధిస్తున్న అనారోగ్యము, అసమాధానమైన పరిస్థితులు, ప్రతి విధమైన ఆర్థిక పరమైనటువంటి circumstances, I rebuke in the name of Jesus. I bind it in the name of Jesus. యేసు శక్తి గల నామములో గద్దిస్తున్నాను. యేసు శక్తి గల నామములో బంధిస్తున్నాను. ఆర్థిక పరమైన ద్వారములు ఈ సంఘములో తెరవబడును గాక. ఆర్థిక పరమైన ద్వారములు ఈ పరిచర్యలో తెరవబడును గాక. ఇది మొదలుకొని ఈ సంఘములో ఆరోగ్యముండును గాక, క్షేమముండును గాక, దేవుని దీవెన ఉండును గాక, ఆయన ఆశీర్వాదం ఉండును గాక, ఆయన సన్నిధి ఉండును గాక, ఆయన ప్రభావం ఉండును గాక. ఈ మందిరంలో దేవుని దూతలు, హల్లెలూయా, మన మధ్య వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వారు ఎక్కుచు దిగుచు ఉన్నారు, వారు ఎక్కుచు దిగుచు ఉన్నారు, వారు ఎక్కుచు దిగుచు ఉన్నారు. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన పరమందున్న దేవుని పరిశుద్ధ పాదముల యొద్దకు వెళ్తుంది. పరమందున్న దేవుని పరిశుద్ధ పాదముల ఎదుట ఈ స్థలమందు చేయబడు ప్రార్థన అంగీకరించబడుతున్నాయి. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలిచి ఉన్నది, ఆయన కనుదృష్టి నిలిచి ఉన్నది. ఇక్కడ చేయబడు ప్రార్థనల మీద ఆయన చెవులు దానిని ఆలకిస్తున్నాయి, ఆయన చెవులు దానిని ఆలకిస్తున్నాయి. Hallelujah, hallelujah. Thank you Father. ఎవరు మీరు చాలా మీ బ్యాక్ బోన్, మీ బాడీ అంతా పెయిన్స్తో మీరు ఇక్కడికి వచ్చారు. కానీ మీరు ఆరాధిస్తుండగానే దేవుడు మిమ్మల్ని ముట్టి స్వస్థపరిచారు, దేవుడు మిమ్మల్ని బలపరిచారు. ఇప్పుడు మీ శరీరంలో ఎంత మాత్రం అనారోగ్యం లేదు, ఎంత మాత్రం అనారోగ్యం లేదు. చాలా మందిని దేవుడు ఇక్కడ విడిపించి ఉన్నారు, చాలా మందిని దేవుడు ఇక్కడ స్వస్థపరిచి ఉన్నారు. ఆరాధిస్తూ ఉండంగానే ప్రభు తన కార్యములను ఆయన జరిగించి ఉన్నారు. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలిచి ఉంది. ఈ స్థలమందు చేయబడు ప్రార్థనను ఆయన చెవులు ఆలకిస్తున్నాయి. Thank you Father. ఇది మొదలుకొని దేవుని సన్నిధి, దేవుని అభిషేకము ఈ మందిరంలో బలముగా ఉండబోతుంది, ఉన్నతముగా ఉండబోతుంది. దేవుణ్ణి ఆరాధిస్తుండగానే ప్రజలు విడుదలను పొందబోతున్నారు. దేవుణ్ణి స్తుతిస్తుండగానే ప్రజలు స్వస్థతను పొందబోతున్నారు. ఏక మనస్సు కలిగి ఆరాధిస్తున్నప్పుడు జలము ప్రవాహము వలె ప్రజల మీద దేవుని బలమైన ఆత్మ సంచారం ఉండబోతుంది. Thank you Father, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord Jesus. Hallelujah, hallelujah. తన్ని ఏర్పరచుకొనిన దేవుడు ఏర్పరచుకొనిన స్తోత్రం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. Thank you Father, thank you Jesus. యెహోషువ వలె ప్రభు మిమ్మల్ని ఇక్కడ నిలబెట్టి, యెహోషువ వలె ప్రభు మిమ్మల్ని ఇక్కడ నిలబెట్టి. Thank you Father. ప్రియమైన దైవజనుడా, దేవుని ఆలోచన చొప్పున నడుస్తున్న దైవజనుడా, దేవుని మాటకు దేవుని చిత్తానికి లోబడుతున్న దైవజనుడా, దేవుని దృష్టి, దేవుని సన్నిధి ఈ మందిరము మీద నిలిచి ఉన్నది. యెహోషువకు తోడై ఉన్నట్లుగా ప్రభు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. మీరు చూసిన పోరాటము, మీరు చూసిన కన్నీళ్లు, మీరు చూసిన అవమానము, మీరు వెళ్ళిన నింద ఇక మీదట ఉండదు. నీ ఎదుట ఏ మనుష్యుడును నిలువనేరడు.
నీ ఎదుట ఏ మనుష్యుడును నిలువ నేరడు. నీవు అడుగు పెట్టు చోటెల్లా అది నీకు స్వాధీనం చేయబడుతుంది. నీవు అడుగు పెట్టు చోటెల్లా ప్రభువు దానిని మీకు అప్పగించబోతున్నాడు. Thank you Father. మీలో నుండి ప్రజలు దేవు ప్రజలు మీలో నుండి దేవుణ్ణి చూడబోతున్నారు. మీలో నుండి ప్రజలు యేసయ్యను చూడబోతున్నారు. మీలో నుండి ప్రజల యొద్దకు దేవుని ప్రేమ వెళ్ళబోతుంది. మీలో నుండి ప్రజలకు దేవుని అభిషేకము వెళ్ళబోతుంది. మీలో నుండి ప్రజలకు దేవుని యొక్క స్వస్థపరచు ప్రభావము వెళ్ళబోతుంది. నూనె పోయినట్లుగా దేవుడు మిమ్మల్ని అభిషేకిస్తున్నాడండి. నూనె పోయినట్లుగా ప్రభువు మిమ్మల్ని అభిషేకిస్తున్నాడండి. నూనె పోయినట్లుగా మిమ్మల్ని అభిషేకిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దైవ జనమా, ప్రియమైన దేవుని సంఘమా, దేవుని స్వకీయ సంపాద్యమా, దేవుడు ప్రతిష్ఠించిన జనమా, దేవుని కృప నీకు తోడుగా ఉంది. ఆయన నిన్నెన్నడును విడువడు, ఎడబాయడు. ఆయన నిన్నెన్నడును విడువడు, ఎడబాయడు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నీకు తోడుగా ఉంటున్న దేవుడు. Thank you Father, thank you Jesus. ఈ యొక్క సేవలో దేవుడు పెను మార్పులను తీసుకొని రాబోతున్నాడు. పెను మార్పులను దేవుడు తీసుకొని రాబోతున్నాడు. Thank you Jesus. దైవజనులను ఈ ప్రాంతంలో నిలబెట్టి ఆయన బలంగా వాడుకోబోతున్నాడు. తండ్రి దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ సేవను ఆటంకపరిచిన దుష్టుడా, ఇక చాలు, ఇక చాలు, ఇక చాలు. I rebuke you in the name of Jesus. I rebuke you in the name of Jesus. దైవ సేవకులు యేసు నామములో, జీవము గల దేవుని నామములో నిలబడుతూ ఉండగా ప్రతి విధమైన గోల్యాతు పడిపోతున్నాడు యేసు నామములో, పడిపోతున్నాడు యేసు నామములో, పడిపోతున్నాడు యేసు నామములో. శత్రువు ఏమి చేయలేని వాడుగా అవమానముతో సిగ్గుతో ఈ ప్రాంగణములో నుండి వెళ్ళిపోతున్నాడు, ఈ స్థలములో నుండి వెళ్ళిపోతున్నాడు. Thank you Father, thank you Jesus. Hallelujah, hallelujah. మల్బర్ బహతి లోహి రెఖే వేద రలియా హదాలోసి మాక్ల హిత్రోసా ముల్హో బహా తల్వస్కియానా మారా కథ రలా రా. Thank you Jesus. రిబానా షెకిందెలే రెహెనేమే సియందల రబదన మారకందల సియందల రబ షెంచెలిరే రబ్ల సికతరల రబ బ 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 బ. Fresh glory, fresh glory, fresh anointing. Thank you Lord. Thank you Lord for your amazing presence of you. Thank you Lord for your amazing presence of you. నీ బలమైన సన్నిధికై వందనాలు, నీ బలమైన సన్నిధికై వందనాలు. అన్య భాషలతో దేవుడు నింపుతున్నాడు, అన్య భాషలతో దేవుడు అభిషేకిస్తున్నాడు, అన్య భాషలతో దేవుడు అభిషేకిస్తున్నాడు. ఈ దినముననే ప్రారంభమైంది ఉజ్జీవము, ఈ దినముననే ప్రారంభమైంది ఉజ్జీవము. ప్రతి నిత్యము ఆయన బలిపీఠము మీద దేవుని అగ్ని నిత్యము ఇక మండచుండబోతుంది.
నిత్యము ఈ బలిపీఠము మీద దేవుని అగ్ని మండబోతుంది. దేవుని అగ్ని మండబోతుంది. కడవరి ఉజ్జీవమును దేవుడు దైవజనుల ద్వారా తీసుకురాబోతున్నాడు. Thank you Lord Jesus, Lord Jesus, Lord, fill your childrens Lord, Lord, fill your childrens Lord, fill your childrens Lord. Thank you Father. రబరిదాన షదరిదాన హాందరబో రకతరి మీన దశందరి. ప్రతి దుర్గములు కూలిపోతున్నాయి, ప్రతి దుర్గములు కూలిపోతున్నాయి, ప్రతి కాడి కట్లు తెంపబడుతున్నాయి. నువ్వు ఈ స్థలంలో నుండి స్వతంత్రురాలుగా వెళ్తున్నావు, స్వతంత్రుడుగా నువ్వు వెళ్తున్నావు. ఏ శాపము నీ మీద లేదిక, ఏ పాపము నీ మీద లేదిక, ఏ కాడికట్లు బంధకాలు నీ మీద లేవిక. క్రీస్తు రక్తము నీ మీద ప్రోక్షించబడుతుంది, క్రీస్తు రక్తము నీ మీద ప్రోక్షించబడుతుంది, గొర్రెపిల్ల రక్తము నీ మీద ప్రోక్షించబడుతుంది. ఈ రోజు దేవుడు నిన్ను నన్ను ప్రతిష్ఠించి ఉన్నాడు. ఈ రోజు దేవుడు నిన్ను నన్ను పరిశుద్ధపరిచి ఉన్నాడు. ఇక మీదట నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యేసు నామములో వ్యతిరేకమైన మాటలను, యేసు నామములో విరోధమైన పరిస్థితులను, యేసు నామములో ప్రజల కఠినమైన మాటలను కొట్టివేస్తున్నాను యేసు నామములో, కొట్టివేస్తున్నాను యేసు నామములో, కొట్టివేస్తున్నాము యేసు నామములో. ఇది మొదలుకొని నీ సన్నిధి, నీ ఆశీర్వాదము, నీ దీవెన, నీ కరుణా కటాక్షం ఇక్కడ ఉండును గాక. Thank you Father, wonderful Father. మీ దేహమంతా తేలికగా చేయబడింది. ఎవరో ఒకరు మీ తలలో ఎడమ వైపు ఈ వెనుక భాగము మైగ్రేన్ హెడేక్తో చులుకు చులుకున పొడిచిన నొప్పితో బాధపడుతున్నారు. ప్రభు మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తున్నారు. Thank you Father, glory Jesus, hallelujah, hallelujah. మీకు ఆ వన్ సైడ్ అంతా ఉంటున్న ఆ ఎఫెక్ట్ ఈ దినమున దేవుడు తొలగించి ఉన్నాడు. ఈ దినమున దేవుడు తొలగించి ఉన్నాడు. ఈ దినమున దేవుడు తొలగించి ఉన్నాడు. ఇక మీదట, ఇక మీదట మీరు ప్రజలను స్వస్థపరుస్తారు, మీరు ప్రజలను విడిపిస్తారు, మీరు ప్రజలను ఆశీర్వదిస్తారు. Thank you Father, thank you Jesus, hallelujah, hallelujah. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. దేవా, అల్పుడను అయోగ్యుడైన నన్ను నీ సన్నిధానం ముందు నిలబెట్టుకొని వాడుకున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నా. నాయన, దైవజనులను, శ్యామ్ బాబు గారిని, సిస్టర్ గారిని, తండ్రి మీరు ప్రేమించిన పిల్లలను, సంఘమంతటిని దీవించండి, ఆశీర్వదించండి. హగ్గయి రెండు పంతొమ్మిది ప్రకారముగా తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇది మొదలుకొని వారి గృహము, వారి సంఘము, వారి పిల్లలు, వారి తరతరములు దీవించబడి ఆశీర్వదించబడి వర్ధిల్లునుగాక యేసు నామములో. తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. చేరువచ్చిన ప్రతి బిడ్డను దీవించమని, ఆశీర్వదించమని, అభిషేకించమని, వాడుకోమని ఇట్టి కృపను, ధన్యతను, భాగ్యమును ఇచ్చిన నన్- నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకే సమస్తమైన స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తూ, నీ ప్రజలను మీరే దీవించి, ఆశీర్వదించి, విడిపించి, స్వతంత్రముతో, సమాధానముతో వారిని నింపి పంపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, యేసయ్య మీ పరిశుద్ధమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఏక శబ్దముతో. హల్లెలూయా.